నమస్కారం భక్తులారా. శుక్రవారం అనగానే లక్ష్మీ కటాక్షం గుర్తొస్తుంది. కానీ ఒక పేదవాడు అమ్మవారిని ప్రేమతో పిలవగానే లక్ష్మీదేవి ప్రత్యక్షమై అతని జీవితాన్ని మార్చింది. ఇదే ఆ అద్భుత కథ, శుక్రవారపు లక్ష్మీ కృప. ఒక చిన్న ఊర్లో వేణు అనే యువకుడు ఉండేవాడు. చాలా కష్టపడేవాడు. కానీ అతనికి ఎప్పుడూ ధనం నిలిచేదే లేదు, ఎప్పుడూ కొరతే. అలాగే మనసుకు మరియు జీవనానికి ఎప్పుడూ అసంతృప్తి ఉండేది. ఒకరోజు అతని తల్లి చెప్పింది, నేడు శుక్రవారం నాయన, శ్రీ మహాలక్ష్మి దేవిని పూజించురా అని అనడం జరుగుతుంది. కనీసం ఒక దీపమైనా వెలిగించమంటుంది. ఇక వేణు నవ్వుతూ అన్నాడు, అమ్మా, నేను పేదవాడిని, లక్ష్మీదేవి నన్ను చూసి వస్తుందా అని అంటాడు. తల్లి మళ్ళీ స్నేహంగా చెబుతుంది, లక్ష్మీ అమ్మ భక్తుల యొక్క మనసు చూస్తుంది నాయన, బంగారాన్ని చూడదు బిడ్డ, ఒకసారి దీపం పెట్టి చూడు అని చెబుతుంది వేణుతో. అలా వేణు వాళ్ళ యొక్క అమ్మ చెప్పినట్టుగానే చిన్న పిండి దీపం వెలిగిస్తాడు అమ్మవారి ముందు. అలా సాయంత్రం కాంతి మెల్లిగా ఆ దీపం నుండి పెరుగుతూ ఉంటుంది. గాలి తాకుతూ ఆ దీపజ్యోతి ఊగడం మొదలు పెడుతుంది. అప్పుడు వేణు యొక్క మనసులో ఒక ఆలోచన మెరుపులా మెరిసింది. ఎవరికైనా సహాయం చేయగలనేమో, అదే నిజమైన పూజ కదా అని అనుకుంటాడు. ఇక ఆ రాత్రే పక్కింట్లోని వృద్ధుడు అనారోగ్యానికి గురి అవుతాడు. ఆ వృద్ధుడికి వేణు మందులు కొనిపెడతాడు. మరుసటి రోజు ఒక పేద పిల్లవాడికి వేణు భోజనం పెట్టడం జరుగుతుంది. ఇక వేణు గమనిస్తాడు, ప్రతిసారి ఎవరికైనా మంచి చేస్తే తనలోని దుఃఖం కరిగిపోతుంది. ఇలా కొన్ని రోజులు గడిచాక అతని దుకాణంలో కస్టమర్లు పెరగడం మొదలుపెట్టారు. ఆర్థిక స్థితి నెమ్మదిగా మెరుగైంది. కానీ వేణు యొక్క మనసు పవిత్రంగా ఆలోచించడం మొదలుపెట్టింది. ఒక శుక్రవారం రాత్రి తన యొక్క కలలో అతనికి ఒక కాంతి రూపంలో లక్ష్మీ అమ్మవారు కనబడడం జరుగుతుంది. ఆ కాంతిలో నుంచి ఒక మృదువైన స్వరం వస్తుంది. నీవు నన్ను నిజంగా వెతికావు, నీ హృదయంలో నన్ను వెలిగించావు అంటూ లక్ష్మీమాత అంటుంది. అదే నిజమైన సంపద, అదే ప్రేమ, దానం, శాంతి అని లక్ష్మీదేవి చెప్పడం జరుగుతుంది. ఇక ఉదయాన్నే వేణు లేచి నవ్వుతాడు. ఆ రోజు నుండి ప్రతి శుక్రవారం దీపం వెలిగించి అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం తన జీవిత విధిగా చేసుకున్నాడు. దీని యొక్క నీతి, శ్రీ మహాలక్ష్మి అనేది కేవలం బంగారం కాదు, ఆమె మనలో వెలిగే దయ, ధర్మం, దానం రూపంలో ఉంటుంది. శుక్రవారం ఆమెను పూజించడం అంటే మన హృదయంలోని చీకటిని వెలిగించడం. ఈ వీడియో నచ్చితే శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.